నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. పులివెందుల ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తించి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని హితవు పలికిన ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. Adikavi Nannaya university Kakinada M S N campus నందు ఘనంగా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం. ఆదివాసీల హక్కుల కొరకు ఐక్యరాజ్య సమితి ఇటువంటి కార్యక్రమం నిర్వహించి వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు తెలియడంపై హర్షం వ్యక్తం చేసిన campus principal professor S Prashantisri. మొదటి శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడిన శైవ క్షేత్రాలు. వేకువజాము నుండి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించిన మహిళా భక్తులు. ఇక డీటెయిల్స్ చూస్తే, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి కారని, ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమేనని, తమ ప్రాంత అభివృద్ధి కోసం అతన్ని ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకొన్నందున అసెంబ్లీకి రాననడం సరికాదని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గెస్ట్ హౌస్ కి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, సభాపతిగా తనకు కొత్త అయినప్పటికీ పార్టీలకు అతీతంగా పనిచేస్తానని, అందరు ఎమ్మెల్యేలకు మాట్లాడే అవకాశాన్ని కల్పిస్తానని, ఈసారి ఎనభై ఎనిమిది మంది కొత్త ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారని తెలిపారు. కాబట్టి కొత్త ఎమ్మెల్యేలు సభలో ఏ విధంగా వ్యవహరించాలో, నియమ నిబంధనలు ఏమిటో అనే దానిపై బడ్జెట్ సెషన్ కు ముందు రెండు రోజులు శిక్షణతో పాటు తరగతులు నిర్వహిస్తున్నామని అన్నారు. ఎమ్మెల్యేగా నెగ్గిన వారు అసెంబ్లీకి రాననటం మంచిది కాదని, అసెంబ్లీలో తమకిచ్చిన టైంను ఉపయోగించుకుని ప్రజా సమస్యలను చర్చించుకోవాలని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయి ఉందని అన్నారు. పార్టీలకు అతీతంగా ఆలోచించి రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఎమ్మెల్యే తోడ్పడాలని కోరారు.
అంటే రాజకీయంగా నలభై రెండు సంవత్సరాల అనుభవం ఉన్నప్పటికి కూడా నేను ఆరు సార్లు ఏడు సార్లు మంత్రి చేశాను, ఎంపీ చేశా. కానీ సభాపతిగా నాకు కొత్త కాబట్టి, అయినా సరే కొత్త అయినా సరే ఆ రూల్స్ సభాపతి కుర్చీలో కూర్చున్నాం కాబట్టి పార్టీలకు అతీతంగా పనిచేస్తా, అందరు ఎమ్మెల్యేలకు కూడా మాట్లాడే అవకాశం ఇస్తాను. తర్వాత ఈసారి కొత్త ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది కొత్త ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు వచ్చారు. వాళ్ళు కూడా సభ అంటే ఏమిటి, రూల్స్ అంటే ఏంటి, క్వశ్చన్ అవర్ అంటే ఏంటి, ఎలా మాట్లాడాలా, ఎలాగ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలా, అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే రేపు బడ్జెట్ చేసే ముందు రెండు రోజులు ఎమ్మెల్యేలందరికీ కూడా ట్రైనింగ్ క్యాంప్ పెడుతున్నాను. దానికి వెంకయ్యనాయుడు గారు, లోక్ లోక్సభ స్పీకర్ గారిని, అలాగే మనోహర్ మనోహర్ గారు స్పీకర్ చేశారు, వారిని అలా కొంతమందిని పిలిచి వాళ్ళ చేత ట్రైనింగ్ క్లాసులు ఇచ్చి ఎమ్మెల్యేలందరికీ కూడా సభలో మాట్లాడే అవకాశం కల్పించి ప్రజావాణి, ప్రజలు ఏమనుకుంటున్నారో అన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించడం కోసం నా సాయశక్తులా కృషి చేస్తాను. ఇందాక మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను, అన్ని పార్టీల్ని సమంగా చూస్తాను నేను. అది నా ధర్మం. ఇవాళ అయ్యన్నపాత్రుడు అంటే సభాపతి, ఒక ఎమ్మెల్యే కాదు, లేకపోతే ఒక పార్టీ మనిషి కాదు. రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగం బద్ధంగా ఉన్న వ్యక్తిని నేను. అదే అన్ని పార్టీలు సమంగా ఇస్తాను. అయితే పార్టీ వాళ్ళు మేము రావని బాయ్కాట్ చేయడం మంచిది కాదు. మీరు రండి, అసెంబ్లీని మీకు ఇచ్చిన టైంలో ఉప ఉపయోగించుకోండి, ప్రజా సమస్యలు మాట్లాడండి. రాష్ట్రం బాగా నష్టపోయి ఉంది మనకి. ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడడం కాపాడడం కోసం, అభివృద్ధి చేయడం కోసం పార్టీలకు అతీతంగా ఆలోచించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన కో ప్రజల కోరికలు నెరవేర్చాల్సిన బాధ్యత ఇవాళ ప్రతి ఎమ్మెల్యే మీద, ప్రతి మంత్రుల మీద, రాజ్యాంగబద్ధంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా అందరికీ మనం చేస్తున్నానండి. రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న నాయకులు ఎమ్మెల్యేలు. అతను M L A is not a C M. ప్రజలు ఎన్నుకున్నారు అతన్ని. అతను కూడా ఎమ్మెల్యే, మామా తిరిగి అతను ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఎందుకు ఎన్నుకున్నారు? ఒక ఎమ్మెల్యే అయితే మా ప్రాంతం బాగుపడుతుంది అని ఉద్దేశంతో ఎన్నుకుంటే అది పక్కన పెట్టి నేనేమో అసెంబ్లీకి రాని అంటే పద్ధతి కాదు అది. యాజ్ ఎ స్పీకర్గా నేను ఇచ్చే సలహా ఏంటంటే అతనికి, సరే పదవులు ఉంటాయి పోతూ ఉంటాయి, అది సహజం. నువ్వు ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నారు నిన్ను, నువ్వు వచ్చి అసెంబ్లీలో ఫ్రీగా మాట్లాడవచ్చు, నేను అవకాశం ఇస్తాను కదా. నేను అవకాశం ఇవ్వనని ఎందుకు ఊహించుకున్నారు? అందరి పార్టీలాగే నీకు అవకాశం ఇస్తాం. అయితే ఇక్కడ చిన్న కండిషన్ ఏంటంటే మె మెంబర్స్ని పెట్టి క్వశ్చన్లు వస్తాయి. తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మెజారిటీ, ఎక్కువ మెంబర్స్ ఉన్నారు. నాకు రోజుకి పది క్వశ్చన్లు వేయొచ్చు అసెంబ్లీలో. దాంట్లో ఎక్కువ క్వశ్చన్లు తెలుగుదేశం పార్టీకి. నెక్స్ట్ ఎవరు ఉన్నారు ఎక్కువ? జనసేన, అంతే కదా. నెక్స్ట్ కోట జనసేనకి వస్తుంది, నెక్స్ట్ కోట బీజేపీకి వస్తుంది, నెక్స్ట్ కోట జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి వస్తుంది. అంతేగాని నాకు అన్ని కోచ్లు నాకు ఇచ్చే మరి కుదరదు అక్కడ. దానికి రూల్స్ ఉంటాయి, పద్ధతులు ఉంటాయి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ తెలుసుకొని నా సలహా నా సలహా ఏంటంటే, మీరు ఎందుకు రావట్లేదు నాకు అర్థం కాదు, కానీ రావాలి. ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారంగా వారు అసెంబ్లీకి రావాలి, ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి, రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడాలి. నీకు ఇచ్చే టైం నేను ఇస్తాను, పద్ధతి ప్రకారంగా ఎంత టైం ఇవ్వాలో అంత టైం నీకు ఇస్తాను, నువ్వు మాట్లాడు, నీ ధర్మం నువ్వు నిర్వర్తించు. అందుకే నేను రాను రాను అంటే ఎలా కుదురుతుందండి?
ప్రజలు ఒప్పుకుంటారా? అది రాజ్యాంగ పద్ధతి కాదు కదా. అదే ఇప్పుడు కూడా చెప్తాను, మీ ద్వారా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి రండి, మీ పార్టీకి ఎంత టైం ఇస్తా ఇవ్వాలో అంత టైం ఇస్తాను పద్ధతి ప్రకారంగా మీరు మాట్లాడండి.